అసలు బడ్జెట్ అంటే మన దగ్గర ఉన్న డబ్బును ఎలా సంపాదించాలి, ఎలా ఖర్చు చేయాలి అనే పూర్తి ప్రణాళికనే బడ్జెట్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఆదాయం, ఖర్చులు ఇవే మన బడ్జెట్. గవర్నమెంట్కి ట్యాక్సెస్ ఇన్కమ్ ఎంత వస్తుంది, అలాగే రోడ్లు, పథకాలు, జీతాలకు ఎంత ఖర్చు చేయాలి అన్న దాన్ని నిర్ణయించే సంవత్సర ప్రణాళికనే దేశ బడ్జెట్ అంటారు. కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ను తయారు చేసి పార్లమెంట్లో ప్రవేశపెడతారు. కేంద్ర మంత్రివర్గం కేబినెట్ మీటింగ్లో బడ్జెట్ గురించి చర్చిస్తారు. అప్పుడు ప్రధానమంత్రి నేతృత్వంలో మంత్రివర్గం ఆమోదం ఇస్తుంది. ఆ తర్వాతే పార్లమెంట్లో ప్రవేశపెడతారు. పార్లమెంట్లో లోక్సభ, రాజ్యసభ బడ్జెట్పై చర్చలు, మార్పులు జరుగుతాయి. చివరికి రాష్ట్రపతి అంగీకారం ఇస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఆర్థిక మంత్రి బడ్జెట్ను తయారు చేస్తుంది, పార్లమెంట్ ఆమోదిస్తుంది. అప్పుడు దేశ బడ్జెట్ అమల్లోకి వస్తుంది. సెంట్రల్ బడ్జెట్లో ఏముంటాయంటే income tax, GST, custom duty, government organisation profits, safety, education, health, roads, railways, అలాగే రైతు పేదల సంక్షేమ పథకాలు ఇవన్నీ ఉంటాయి. కేంద్ర ఆర్థిక మంత్రి ఫిబ్రవరి 1న పార్లమెంట్లో ప్రవేశపెడతారు. దేశ అభివృద్ధి కోసం కొత్త పథకాలు అమలు చేయడానికి దేశం మొత్తం సంవత్సరం ఎలా నడవాలి అన్న ప్లానే ఈ కేంద్ర బడ్జెట్. రాష్ట్ర బడ్జెట్లో రాష్ట్ర పన్నుల స్టాంప్ డ్యూటీ, ఎక్సైజ్, వెహికల్ పన్నులు, సెంట్రల్ నుంచి వచ్చే GST share వాటా, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇన్కమ్, అలాగే స్కూల్, కాలేజెస్, hospitals, అలాగే రైతు సంక్షేమం, రోడ్లు, నీటి ప్రాజెక్టులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ salarys రాష్ట్ర ఆర్థిక మంత్రి అసెంబ్లీలో ప్రవేశపెడతారు. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 2026 సంవత్సరానికి రాష్ట్ర బడ్జెట్ వివరాలు పూర్తిగా ప్రకటించబడలేదు.